ప్రాంతంలో క్యూ లైన్లని సరిగ్గా సెటరైట్ చేసేటటువంటి పని, ఇట్లాగా మూడుగా డివైడ్ చేసి వాళ్ళందరినీ పని చేయించారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు వచ్చింది మాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇదేంటి మనలో ఉండేటువంటి కమిట్మెంట్ బేసిస్ మీద ఉంటుంది.
హ్మ్. అంతే. అవును.
అది మనం అప్పటికప్పుడు నేర్చుకునేటటువంటి కాన్సెప్ట్.
అవును. హ్మ్.
ఇది నాయకత్వం అనేటువంటిది ఎట్లాగ ఉండాలా, ఇలా కలపాలి. ఇప్పుడు నాకు ఆ వచ్చిన వాళ్ళు ఎవ్వరూ తెలియదు, ప్రతి ఒక్కళ్ళు ఏం బాబు అని పలకరించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అంతే.
ఎందుకని పిల్లోడిని నేను, డిగ్రీ చదువుతున్న పిల్లోడు చెప్తుంటే లీడర్ అని చెప్తుంటే ఎట్లుంటుంది, వాళ్ళు ఏం ఫీల్ కానీలా.
అంతే. అవును. హ్మ్. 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 అవును.
నేను మేడం మామగారు కొంచెం తీసుకోండి అమ్మా, అక్కయ్య గారు తీసుకోండి అమ్మా, ఈ పని చేయండి అమ్మా, ఇట్లా చెప్పబట్టి నాకు ఆ తర్వాత ఇవాళ ఇన్నేళ్ల పాటు నాకు ఒక ఆ ర్యాపో ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థను తయారు చేయగలిగినటువంటి అద్భుతమైన శక్తివంతమైనటువంటి నెట్వర్క్ దాని వెనకాల ఉంది.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ అనుసంధానంలో ఫెయిల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే డబ్బు ఉండి, ఇదివరకటి రోజుల్లో డబ్బులు లేక తిప్పలు పడ్డ పార్టీ సంగతి తెలుసు మనకి. ఇవాళ డబ్బు ఉంది, పవర్ ఉంది చేతిలో, కానీ ప్లానింగ్ లేదు. ఈగోయిస్టిక్ యాటిట్యూడ్తో నడుస్తున్నటువంటి నాయకుల తత్వాలు, స్వార్థపూరిత నాయకులు.
హ్మ్.
ఇతర పార్టీల నుంచి వచ్చినోడు ఆ పార్టీకి అనుగుణంగా తమ పార్టీని పట్టుకుపోవాలని చూస్తున్నాడు, కానీ ఈ పార్టీ బాగు చేయాలి, ఈ పార్టీని ఎదిగేలా చేయాలన్నటువంటి ఆలోచన లేదు.
హ్మ్. హ్మ్.
వాడు డబ్బుతో కొనగలుగుతున్నాడు, వాడు డబ్బుతో మేనేజ్ చేస్తున్నాడు, లేదా వాడు డబ్బుతో అహంకారం ప్రదర్శిస్తున్నాడు. అట్లాంటి అహంకారపూరిత నాయకుడిని చూసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కష్టపడేటువంటి వాడికి పోతుంది, వాటి వల్ల నష్టపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అయితే విపరీత కార్యక్రమాలు చేస్తుంది పురంధేశ్వరి వచ్చాక, చాలా కార్యక్రమాలు చేస్తుంది.
ఆహా! హ్మ్.
ఇప్పుడు ప్రజా పూరి యాత్ర, తర్వాత గ్రామీణ ప్రాంతాల వికాస్ భారత్కి సంబంధించినటువంటి యాత్రలు, మొన్న రైతు సంబంధించినటువంటి సమస్యలని అనేకం చేస్తుంది.
ఆ! వికాస్ భారత్. అదే. హ్మ్. హ్మ్.
బట్ అనుసంధానంలో విఫలమవుతున్నారు. సోషల్ మీడియా పరంగా చాలా ఫెయిల్యూర్ అనమాట.
అవును. అవును.
అదే అతిపెద్ద మైనస్.
ఎవరికీ తెలియట్లేదు. చేసినయి చెప్పుకోవట్లేదు కూడా. కానీ ఒకటి మహా అయితే ఇంకా 2 నెలలు ఉన్నట్టుంది కదా ఎన్నికలకి. ఇప్పుడు మనం చూసుకుంటే, ఈ నెల చూసుకుంటే. తెలంగాణలో చూసుకుంటే ఇదే భారతీయ జనతా పార్టీ 2 నెలల ముందు ఒక ప్రకాష్ జవదేకర్ టీమనో, లేదంటే జాతీయ స్థాయిలో చాలా మంది నాయకులు రంగంలోకి దిగిపోయి తెలంగాణలో కూర్చొని, హైదరాబాద్లో కూర్చొని పనిచేశారు. అది అందరికీ తెలుసు. దానివల్ల ఆయన 8 సీట్లు వచ్చినా ఏదొచ్చినా కారణం. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరి ఇంకా అటువంటి యాక్టివిటీస్ ఏం జరగట్లేదు. మీరు అన్నట్టు పురంధేశ్వరి గారు ఏమన్నా చేస్తున్నా వాళ్ళకే తప్ప బయట ప్రపంచానికి కూడా ఏమీ తెలియట్లేదు. ఓకే, లోపం ఏదైనా ఇవ్వండి కారణం. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మీద తెలంగాణతో పోలిస్తే దృష్టి పెట్టకపోవడం కారణమా? ఈ పొత్తులు అనే లింకులు ఇవన్నీ పెట్టుకోవడం వల్ల వాళ్ళు కూడా పూర్తిగా తెలంగాణ మీద ఎలాగైతే 2 మంత్స్ ముందు ఒక ఇది పెట్టారు, అది ఫోకస్ పెట్టారు, అది ఇక్కడ పెట్టలేకపోతున్నారు.
అక్కడైనా ఇక్కడైనా లోపం అదే. ఏంటంటే స్థానిక నాయకత్వాలు ఎంతసేపటి ఎందుకు లేదు.
అంటే అక్కడ పొత్తులు వ్యవహారం ఏం లేదు కదా అప్పుడు వాళ్ళకి.
అక్కడ కూడా తెలుగుదేశంతో పొత్తని, జనసేనతో పొత్తని చాలా రోజులు, బీఆర్ఎస్తో పొత్తని కూడా చాలా రోజుల పాటు రచనడవలా వాళ్ళ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు కదా చివరి దాకా కూడా.
అంటే జనసేన అన్నారు, మాట్లాడారు. బీఆర్ఎస్ ఎలా? అవును.
క్లారిటీ ఇవ్వలేకపోవడం అధిష్టానం తప్పు.
అంటే వాళ్ళు పొత్తు పెట్టుకోవాలనుకుంటే వెళ్ళిపోయారు. లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి వెళ్ళి కూర్చొని మాట్లాడేసుకున్నారు, పవన్ కళ్యాణ్ పెట్టేసుకున్నారు, అయిపోయింది.
అంత సీన్ ఏం లేదు, అధిష్టానం చెప్పాకనే నడిచింది అది. ముందేమి వీళ్ళు ఏం చేయలే. సమస్య ఏంటంటే అధిష్టానం అట్లాంటి క్లారిటీ ఇవ్వకపోవడం తప్పు. ఈ లోపుగా జనంలోకి ఎట్లా వెళ్ళిపోయింది నెగిటివ్, బీఆర్ఎస్ బీజేపీ నెగిటివ్.
అదే బీఆర్ఎస్ మీద.